వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. మంత్రి సురేఖ జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు. ప్రధాన రహదారులపై వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పోలీసులు రహదారులను ఒకవైపు తాత్కాలికంగా మూసివేశారు. శివనగర్, మైసయ్య నగర్, లక్ష్మీ గణపతి, విశ్వనాథ్ కాలనీలతో పాటు కాశీబుగ్గ, బట్టల బజార్, దేశాయిపేట ప్రాంతాలు జలమయమయ్యాయి. హనుమకొండ బస్టాండులో నీరు చేరగా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు.
ఇప్పుడు ఏంది భద్రకాళి చెరువుల అడ్డ రోడ్ మునిగిందంట, వైటీఆర్ కాలనీ అవన్నీ ఎక్కడ వదిలేసిర్రు?
అవునవును.
ఏది వదిలేసిర్రు?
ఓకే.
షట్టర్స్ లేపిండ్రా?
ఇప్పుడు ఈ సెంటర్స్‌లో కొంచెం అంటే జంక్షన్స్ అట్లాంటి చోట వాటర్ బాగా పోచం మైదాన్ దగ్గర ఎక్కువగా ఉండుంటది.
చిన్నబండపల్లి కాదు, భద్రకాళి చెరువు షట్టర్స్ లేపిండ్రా? భద్రకాళి చెరువు లేపిండ్రా షట్టర్స్?
అవునవును. అవును. ఇప్పుడు అందులో వాటర్ వదిలిపెడుతున్నారా మరి భద్రకాళిలో?
ఎక్కడున్నది అక్కడ?
ఓహ్! ఓకే. ఆ! ఓకే. ఓకే. మీరు స్క్రోలింగ్ ఇప్పిస్తా ఉండండి టీవీలల్లో. వీళ్ళను అవును. ఇండ్లల్లకెళ్ళాలి. అవునవునవును. ఓకే. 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 బిఎంఆర్ఎఫ్ వాళ్ళు వీళ్ళు ఉన్నారా? విజయవాడ. అవునవునవును. ఇప్పుడు మార్కెట్‌లో పరిస్థితి ఏంటమ్మా? మన మామూలుగా గానీ, వేరే మార్కెట్స్‌లో గానీ.